హాయ్, హలో, నమస్తే, వనకం, సత్ శ్రీ అకాల్, ఆదాబ్. నేను మీ ఆయుష్రామ్. సో ఈరోజు మన ఒక కార్ వాషింగ్ సెంటర్ లోకి వచ్చాం. అది ఎక్కడంటే విట్, WIT, విట్ అంటే వాషింగ్ ఇన్ టైం అనే డిటైలింగ్ స్టూడియోలో మనం ఉన్నాం. ఇది రేకుర్తిలో ఉంది. మామూలుగా కార్ వాష్ చేయించుకోవడానికి మనం సాధారణంగా కారు ఉన్న వారికి తెలుస్తూ ఉంటుంది ఎంత పే చేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ మాత్రం కార్ వాటర్ వాషింగ్ చేసుకోవడానికి 1 రూపీ మాత్రమే తీసుకుంటున్నారు. నిజంగా ఇది సర్ప్రైజ్. దీంతో పాటుగా ఇంకా చాలా సర్ప్రైజ్లు ఉన్నాయి, అవి కూడా చెప్పబోతున్నాను. ఈ ఏదైతే ఈ విట్ వాళ్ళు ఉన్నారో దాదాపుగా 2 నెలల నుండి ఒక లక్కీ డ్రా అనేది తీయడానికి కూపన్ ఇస్తున్నారు. ఈ లక్కీ డ్రాలో 2 ఎలక్ట్రిక్ బైకులు కూడా వీళ్ళు అందించబోతున్నారు. దీంతో పాటుగా ఈ రోజు ఇంకొక సర్ప్రైజ్ కూడా ఉందంటున్నారు. మా మేడం లావణ్యారెడ్డి గారు చెప్తారు ఏంటో ఆ సర్ప్రైజ్.
హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈ రోజు ఆ సర్ప్రైజ్ ఏంటంటే వీళ్ళు ఆ లక్కీ డ్రాలో 2 ఎలక్ట్రిక్ స్కూటీలు గిఫ్ట్ ఇవ్వబోతున్నారు. మరి ఆ లక్కీ డ్రా తీయడానికి మోతేవారి లవ్ స్టోరీ హీరో అనిల్ గీలా గారు రాబోతున్నారు. మరి లోపలికి వెళ్ళి చూద్దాం ఏంటి ఆ స్కూటీస్ ఎక్కడున్నాయి, ఈ కార్ డీటెయిలింగ్ స్టూడియో వివరాలు ఏంటి, అన్ని విషయాలు తెలుసుకుందాం. Let's come.
So ఇప్పుడు మనం విట్ కార్ వాషింగ్ సెంటర్ లో ఉన్నాం. ఈ స్టూడియో గురించి, దాంతో పాటుగా ఇక్కడ ఏం జరుగుతుంది, ఇంత జనాలు ఎందుకు వచ్చారు, ఈ విశేషాలన్నీ ఇక్కడ ఉన్న ఓనర్ గారు ఆది శ్రీనివాస్ గారు, అదేవిధంగా అఖిల్ గారు కూడా చెప్తారు. దాంతో పాటుగా ఇంకా మరిన్ని విషయాలు కూడా మనతో పంచుకోవడానికి శ్రీకాంత్ కూడా రెడీ ఉన్నాడు. సో ఫస్ట్ ఆది శ్రీనివాస్ గారిని అడుగుదాం. సార్, ఏం జరగబోతుంది, ఏంటి మీరు ఇప్పుడు ఫస్ట్ ఏం చేద్దాం అనుకుంటారు, ఇంత జనాలు ఎందుకు వచ్చారు?
ఇవాళ మాది లక్కీ డ్రా కూపన్ ఉండే. అయితే 2 మంత్స్ నుంచి వెళ్ళి బైకు, ఎలక్ట్రికల్ బైకులు 2 పెట్టాము. దానికోసం ఇవాళ మేము ఫ్రీగా 1 రూపీకి కార్ వాష్ చేద్దాం అనుకుంటున్నాం 5 ఇయర్స్ అయిన సందర్భంగా. అందుకోసం ఇవాళ ఆఫర్ ఇచ్చాము. పొద్దున 9 నుండి రాత్రి 9 వరకు ఇదే 1 రూపీకి ఫ్రీ కార్ వాష్. ఇవాళ డ్రా కూడా ఉంటుంది 11:30.
సో ప్రస్తుతం మనతో ఆది శ్రీనివాస్ గారి సన్స్ ఉన్నారు వీళ్ళిద్దరు. అఖిల్ గారి మాటల్లో కూడా విందాం. అఖిల్, ఎన్ని డేస్ అవుతుంది మీరు ఇక్కడ స్టూడియో స్టార్ట్ చేసి?
మేము 2021లో స్టార్ట్ చేసినాము. సో బేసిక్గా మేము స్టార్ట్ చేసినప్పుడు ఏంది అంటే కరీంనగర్ మొత్తంలో అంటే మెయిన్ ఒక ప్రాబ్లంతోనే స్టార్ట్ అయినాం మేము.
ఓకే,
కరీంనగర్ మొత్తంలో వెహికల్ని ప్రాపర్గా మెయింటైన్ చేయడానికి ఒక గో టు ప్లేస్ లేదు. ఎక్కడికి పోయినా కూడా ఆటో నగర్కి పోయిన సిచ్యువేషను, ఎక్కడ చూసినా కార్ వాషింగ్ సెంటర్లో మనం నీట్గా చేసుకోవడానికి పోతే ప్లేస్ లేదు.
ఉండదు.
డబ్బులు పెట్టిన తర్వాత కస్టమర్ వాషింగ్ చేసుకునేటప్పుడు చుట్టూ ఆయిల్ ఉండడము, ఫోమ్ ఉండడము, అవే తుడిచిన క్లాత్స్ తుడవడము, బనియన్ క్లాత్స్ తుడవడము, ఫోమ్ ప్లేస్ లా షాంపూస్ వాడడము. సో కెమికల్స్ ఇష్టం ఉన్నట్టు వాడితే కారు పైన ఉన్న పెయింట్ మొత్తం కూడా డ్యామేజ్ అయిపోతుంది.
ఓకే.
సో కస్టమర్ కి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కార్ ని ఎట్లా మెయింటైన్ చేసుకోవాలన్న ప్రాపర్ ప్లేస్ లేదు. నెక్స్ట్ వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా మెయింటైన్ చేసుకునే దాని బదులు డ్యామేజ్ ఎక్కువ అవుతుంది. సో ఈ ప్రాబ్లమ్ ని కరీంనగర్ మొత్తం చూసిన మేము ఇట్లా కాదు, కార్ ఓనర్స్ కి మన కరీంనగర్ లో చాలా కార్ కల్చర్ ఉంది, ఇంటికి 2-3 కార్లు వచ్చేసినాయి.
అవును.
సో వీళ్ళందరికీ ఒక గో టు ప్లేస్ తీసుకురావాలి, వచ్చినప్పుడు ఒక మంచి ప్లెజెంట్ ప్లేస్కి వచ్చిన ఫీలింగ్ ఇవ్వాలి అని చెప్పి మేము స్టార్ట్ చేసిన ఒకే ఒక్క మోటో ఇది, WIT detailing studio. And WIT అంటే చాలా మందికి తెలియదు. విట్ అంటే అబ్రివేషన్ ఏంది అంటే విట్ డబ్ల్యూ వాష్, I అంటే ఇన్, టీ అంటే టైం. ఏ కార్ వచ్చినా విత్ ఇన్ టైం అంటే వాష్ ఇన్ టైంలో జరగాలి అని చెప్పి మేము మాక్సిమం తీసుకునే టైం 40 మినిట్స్.
Time
మేము గంటల ఇదే WIT car wash and detailing స్టూడియోలో గంటకు 8 కార్లు చేస్తూనే ఉంటాము. And daily hundreds of customers అయితే మన కార్ వాష్ అండ్ డీటెయిలింగ్ స్టూడియోకి వస్తున్నారు. సో బేసిక్ ఏంటి అంటే లాస్ట్ 5 ఇయర్స్లల్లా మమ్మల్ని కస్టమర్స్ ఎంతో ప్రేమించిండ్రు. సో వాళ్ళ కోసము ఒక్కరోజు కమర్షియల్గా ఉండకుండా ఒక్కరోజు కస్టమర్స్ అందరికీ కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్, అంటే నేను మొత్తానికి ఫ్రీ చేసినట్టు కాకుండా వాళ్ళు పే చేసి మేము వాళ్ళకి సర్వ్ చేసినట్టు ఉండాలి అని చెప్పి రూపాయి కార్ వాష్ అయితే స్టార్ట్ చేసినాము.
1 rupee
సో దానికైతే క్రేజీ నెక్స్ట్ లెవెల్ దాన్ని ఏమంటారు రెస్పాన్స్ అయితే వచ్చింది. దాంతో పాటు ఇక్కడికి వచ్చిన కస్టమర్స్, నేను రియల్లీ చెప్తున్నా, మేము ఇంతవరకు ఏం సంపాదించామని చెప్పి వెనకకి తిరిగి చూసుకుంటే వాళ్ళ పేషెన్స్, వాళ్ళ లవ్, ఇన్ని కార్స్ ఉన్నా కూడా ఎంత ఓపికగా మా కస్టమర్స్ అందరు వెయిట్ చేసుకుంటా మాకు సహకరించిండ్రు. I'm very thank you for everyone. And ఇవాళ మెయిన్ ఏంది అంటే మేము లాస్ట్ 2 మంత్స్ నుంచి వెళ్ళి 2 ఎలక్ట్రిక్ బైక్స్ అయితే పెట్టడం జరిగింది.
draw.
దేనికోసము?
Okay.
Every car వాష్కి ఒక కూపన్ ఇచ్చాము. సో ఆ 2 లక్కీ డ్రాస్ని ఇవాళ my village show fame అట్లనే మోతబారి Love story series start చేసిండ్రు.
Love story.
సో ఆ టీం మొత్తం వచ్చి ఆ 2 వెహికల్ విన్నర్స్ అయితే అనౌన్స్ చేయబోతున్నారు. అండ్ ఇక ఇదే సందర్భంగా మేము రూపాయి కార్ వాష్ అయితే స్టార్ట్ చేసినాము.
ఓకేనా, నైస్. సో ఇంకోటి ఏంటంటే కార్లు మార్నింగ్ నుంచి బార్లు తీరాయి, రేకుర్తి చౌరస్తా నుంచి ఇక్కడ వరకు ట్రాఫిక్ మొత్తం కార్సే ఉన్నాయి. సో ఎలా అనిపిస్తుంది కస్టమర్ల అభిమానం, ప్రేమ అవన్నీ? అంకుల్ మీకు ఎలా అనిపిస్తుంది చెప్పండి మీరు ఫస్ట్.
నాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుందమ్మా. గిన్ని కార్లు, చాలా మంది కస్టమర్లు కూడా బాగా ఖుషి అయి నవ్వుకుంటా సంతోషంగా వెళ్ళిపోతుర్రు.
ఇన్ని కార్లు,
నాకు చాలా ఆనందం. వాళ్ళు ఒక్కరోజు 1 రూపీకి ఇచ్చినందుకు.
నిజంగా చాలా చక్కగా ఉంది. ఇక్కడ ప్లేస్ కానీ మనం కార్లు నిలుపుకోవడానికి, పార్క్ చేయడానికి చాలా ప్లేస్ ఉంది. చాలా మంది ఏంటంటే మనం కార్ వాష్ సెంటర్లకు వెళ్తే ఒక కారు బయటకు వచ్చాక ఇంకో కారు వెయిట్ చేయాల్సింది. కానీ ఇక్కడ చాలా కార్లు లోపట్నే ఉన్నాయి, చాలా చూడడానికి కూడా హ్యాపీగా ఉంది. అండ్ నెక్స్ట్ ఇది ఒక బ్రాంచ్ అయినా ఇంకా బ్రాంచ్లు ఏమైనా స్థాపించబోతున్నారా?
మేము ఆల్రెడీ హనంకొండ హంటర్ రోడ్ లో సెకండ్ బ్రాంచ్ ఆల్రెడీ ఓపెన్ చేసాము. మొన్న ఆగస్ట్ 11th రోజు ఓపెన్ చేసాము. అది కూడా భారీ ఎత్తున రెస్పాన్స్ అవుతుంది. అండ్ ఇక మాకు నెక్స్ట్ బ్రాంచ్ లో వచ్చేసి సిద్దిపేటలో ఒకటి ప్లాన్ చేస్తున్నాము, విజయవాడలో ఒకటి ప్లాన్ చేస్తున్నాము. సో ఈ నెక్స్ట్ 1 ఇయర్ లో దాదాపు ఒక 7-8 ఫ్రాంచైజ్లు అయితే మేము ప్లాన్ చేస్తున్నాము. అండ్ ఈ మా విట్ డీటెయిలింగ్ స్టూడియోని మేము ఫ్రాంచైజీ లాగా కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఎవరైతే ఆటోమొబైల్ మీద ఇంట్రెస్ట్ ఉండి బిజినెస్ చేయాలి అని చెప్పి మంచి ప్రాఫిట్స్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి మాత్రం ఇది వన్ స్టాప్ సొల్యూషన్. ఎందుకంటే ఒక ప్లే బుక్ రెడీ అయిపోయింది. కార్స్ ని ఎట్లా ట్రీట్ చేయాలి, కస్టమర్స్ ని ఎట్లా ట్రీట్ చేయాలి, ప్రాపర్ సర్వీస్ ఎట్లా ప్రొవైడ్ చేయాలి, ప్రాపర్ బిజినెస్ ఎట్లా చేయాలి, డే 1 నుంచి ప్రాఫిటబుల్ ఎట్లా ఉండాలి. సో వీటన్నిటికీ మా దగ్గర ఒక ప్రాపర్ ప్లే బుక్ ఉంది. అండ్ మేము same play book, same process, same systems అన్ని కూడా హనంకొండలో ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసాము. అక్కడ కూడా హ్యూజ్ రెస్పాన్స్ ఉంది. ఎవరన్నా ఫ్రాంచైజ్ కావాలనుకున్న వాళ్ళు కూడా మనల్ని కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. అండ్ నెక్స్ట్ మా ఓన్ బ్రాంచెస్ కూడా స్టార్ట్ అవుతున్నాయి.
సార్, ఇప్పుడు మీరు చెప్పారు కదా, ఓన్లీ బ్రాంచెస్ అయినా ఇలాంటి లక్కీ డ్రాలు కూడా రెగ్యులర్ గా కంటిన్యూ అవుతాయి ఉంటాయా?
ఎస్, కంటిన్యూ అవుతాయి. మేము హనంకొండలో స్టార్ట్ చేయడమే 199 కార్ వాష్ కే మేము ఎలక్ట్రిక్ బైక్ అయితే ఆఫర్ పెట్టేసినాము. సో అది ఒక 1 మంత్ నడుస్తుంది. 1 మంత్ తర్వాత అది కూడా భారీ ఎత్తున లక్కీ డ్రా అయితే ఓపెన్ చేయడం జరుగుతుంది.
Thank you so much sir. And ఇంకా చాలా ఈవెంట్ ముందు ఉంది. అండ్ అదేవిధంగా సెలబ్రిటీస్ కూడా రాబోతున్నారు. ఈ డ్రా కూడా సిస్టమ్ మనం త్వరలోనే తీయబోతున్నారు. ఇంకా ఆ డీటెయిల్లోకి వెళ్ళిపోదాం. Thank you so much.
ఓ ఈరోజు విట్ డీటెయిలింగ్ స్టూడియోలో లక్కీ డ్రా ఓపెనింగ్ కి మన అనిల్ జీలా గారు రావడం జరిగింది. మోతేవారి లవ్ స్టోరీ హీరో అనిల్ జీలా గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే, ఎలా అనిపిస్తుంది కరీంనగర్ లక్కీ డ్రాకి రావడం ఎలా?
నమస్తే. బాగుందక్క. మంచిగా ఉంది. అంటే విషయం ఏంటంటే ఇలాంటి లక్కీ డ్రాలు కండక్ట్ చేయడమే కష్టము. ఎందుకంటే అంత బడ్జెట్ పెట్టి కస్టమర్స్ని ఆకట్టుకోవడం అనేది ఒక మా కళ. సో ఆ కళకి విట్ అనేది మంచిగా అరేంజ్మెంట్ చేసారు. నా ద్వారా తీయడం అనేది నాకు కూడా ఒక అదృష్టమే. ఎందుకంటే మన ద్వారా విన్ అయిన వాళ్ళు అంతా గుర్తుపెట్టుకుంటారు కదా, మా ద్వారా విన్ అయినాము విన్ అయినాము అని. So happy.
Next projects ఏం చేస్తున్నారు సార్?
సినిమా ఒకటి లైనప్లో ఉంది. సినిమా చేద్దామని చెప్పి డిస్కషన్ నడుస్తున్నాయి. ఒక 1 మంత్లో అది ఓకే అయితే ఆ ప్రాజెక్ట్ మీద కూర్చుంటామండి.
ఓకే, ఇంకోటి ఈరోజు ఆది శ్రీనివాస్ గారు మీరు వస్తున్నారని, ఈరోజు లక్కీ డ్రా ఉందని 1 రూపీకే కార్ వాష్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. చూసారు కదా కార్లన్నీ ఎలా ఉన్నాయో, ఎలా అనిపిస్తుంది సార్? ఇంత సర్వీస్, ఇంత స్పేషియస్ గా ఉంది ఇది కూడా డీటెయిలింగ్ స్టూడియో.
అవును.
సో వీళ్ళు పబ్లిక్ ఒక సర్వీస్ చేయాలి అనే ఉద్దేశంతో ఇలా చేస్తున్నారు.
అవును.
సో అందరు టీం మన ఫంకీ బాయ్స్ అందరు వచ్చారు ఇక్కడికి. సో ఎలా అనిపిస్తుంది ఫంకీ జోన్ నుంచి?
హ్యాపీ. అంటే విషయం ఏంటంటే కరీంనగర్ నుంచి రకరకాల వింగ్స్లో డెవలప్ అవుతున్నాము. ఇప్పుడు మా అంటే ఈ ఫిలిం ఇండస్ట్రీ ఇటువైపు షార్ట్ ఫిలిమ్స్ అనేవి చాలా వింగ్స్లో పెరుగుతున్నాయి. ఫంకీ బాయ్స్ నుంచి కూడా ఇప్పుడు మన కరీంనగర్లో one of the finest showroom, dress showroom అంటే అది ఇప్పుడు విట్. సో ఇట్లా ఒక్కొక్క వింగ్ నుంచి ఒక్కొక్కరు బయటికి రావడము, అందరూ అంటే అంత యూతే కదా మా పోరగాళ్ళ లెక్క. సో ఇట్లా యూత్ అందరూ బయటికి రావడము, మంచి పనుల్లో ఉండడము. మెయిన్ విషయం ఏంటంటే ఇప్పుడు యూత్ ఖరాబ్ అవుతున్నారు ఖరాబ్ అవుతున్నారు అనుకునే టైం కాదు. యూత్ క్రియేట్ చేసిన దానివల్ల చాలా మంది జాబ్స్ వస్తున్నాయి. ఇక్కడ ఇంత పెద్ద మనం అనుకుంటే ఇంత పెద్ద మందిలో ఎంతమంది ఎంప్లాయ్మెంట్ ఉన్నది, వాళ్ళందరి ఫ్యామిలీస్కి ఇది ఒక ఆధారం. సో ఇట్లా ఆధారాలు క్రియేట్ చేసేటోళ్ళు ఇంకా పెరగాలి. సో రావాలని చెప్పి కోరిక.
ఎందుకంటే జాబులు లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. బయట ఏ పని చేసుకుందామన్నా కరెక్ట్గా చదువులు లేక చదువు రాని వాళ్ళైతే ఇంకా ఇబ్బంది పడుతున్నారు. సో వాళ్ళందరికీ ఒక ఉపాధి కల్పించే ప్రోగ్రామ్ అయితే. అండ్ రెండోది 1 రూపీ కార్ వాష్ అంటే ఏమవుతుంది చెప్పండి? అంటే ఒక్కరోజు సర్వీస్ ఇచ్చినా ఆ ఒక్కరోజు ఎంతో మంది ఇప్పుడు అక్కడ దాకా లైన్ క్యూ ఉన్నది. సో ఇది పెద్ద రిస్కే ఇది. మరి ఇవి రాత్రి వరకు ఎన్ని అయితే ఏమో కానీ ఈరోజు వచ్చిన అందరికైతే చేస్తురుగా, ఈరోజు వచ్చిన అందరికైతే చేయండి, ఇక రేపు నుంచి ఏమో కానీ. సో ఎందుకంటే బాగా చేసుడే.
కష్టమో నష్టమో చేసుడే.
సో ఆ మాట మీద ఉండండి.
సో లక్కీ డ్రా అయిపోయింది. 1 రూపీ కార్ వాష్ మొత్తం లైన్లు ఉన్నాయి. సో అనిల్ జిల్లా గారు వచ్చి తీయడం కూడా జరిగింది. ఇద్దరు కస్టమర్స్ వచ్చారు లక్కీ డ్రాలో. ఎలా అనిపిస్తుంది? అంత ప్రోగ్రామ్ అయిపోయింది.
చాలా సంతోషంగా అనిపిస్తుందమ్మా నాకైతే.
హ్యాపీ.
హ్యాపీ. మా పిల్లలు ఇంత అది చేసినందుకు ఎంతో సంతోషంగా ఉంది నాకు. మాట్లాడదామంటే కూడా మాటలు వస్తలేవు.
సో చూస్తున్నారు కదా, శ్రీనివాస్ గారు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మార్నింగ్ నుంచి కూడా చాలా హ్యాపీగా ఉన్నారు.
First of all thank you so much Anil అన్న. నేను అంటే మేము ఒక 15-20 రోజుల కిందనే అనుకున్నాము, తీపితే మనోళ్ళతో తీపియాలి అని చెప్పి నువ్వని ఫిక్స్ అయినాము. రకరకాలుగా రకరకాలుగా ట్రై చేసినాము. నీ స్కెడ్యూల్ ఏమో పొద్దుగాల నుంచి మొదలు పెడితే సాయంత్రం దాకా కంటిన్యూగా
అంటే విషయం ఏంటంటే సినిమా ప్రమోషన్స్ అవి ఇవి నడుస్తున్నాయి కదా, ఇవి అంత Hyderabad లో ఉండాల్సిన సిచ్యువేషన్. ఇప్పుడు రోజు మేము ఇంటర్వ్యూలు, మీటింగ్స్ అవోటి ఇవోటి జరుగుతున్నాయి. నెక్స్ట్ ప్రాజెక్ట్కి డిస్కషన్ జరుగుతున్నాయి. ఇంత దూరం అంటే ఒక రోజు మళ్ళీ స్పెండ్ చేయాల్సిందే.
అవును,
దానికే ఆదివారం అయితే బెటర్ ఉంటుందని చెప్పి పెట్టినాము. కానీ హ్యాపీ ఏంటంటే మీరు నా డేట్ ప్రకారం చేసుకున్నారు కదా, అది నాకు thank you.
మీరు రావాలి, మెంటల్గా ఫిక్స్ అయింది రావాలి అని. అండ్ మీరు వచ్చినందుకే ఇంత గ్రాండ్గా సక్సెస్ఫుల్గా అయిపోయింది. అండ్ చాలా మంది మిమ్మల్ని చూడాలి, ఎవరికి వస్తుంది అన్న, ఎవరు చిట్టి తీస్తాడు అని చెప్పి వెయిట్ చేసుకుంటూ అవుతున్నారు. Thank you so much. ఏదన్నా ఒకటి మీరు అంటే మీకు ఎట్లా అనిపించింది కుల్లాబాత్ స్టూడియో మొత్తం చూసి, ఇంతమంది క్రూని చూసి, ఇంతమంది కస్టమర్స్ని చూసి, మీ ఫస్ట్ గ్లిమ్స్ మైండ్లో ఒకటి ఉంటుంది కదా, అంటే ఒకటి ఫిక్స్ అయ్యి వస్తారు ఇది ఉంటుంది కావచ్చు అని చెప్పి, వచ్చిన తర్వాత దీన్ని చూసి సెటప్ అంతా చూసి మీకు ఏమనిపించింది? అది ఒక్కటి మీ మాటలలో చెప్పిండ్రు అనుకో. మీ
కుల్లాబాత్.
అంటే నార్మల్గా విషయం ఏంటంటే కార్ వాష్ షోరూమ్ అంటే 1-2 కార్ వాష్లు, ఒక 3-4 కార్లు పట్టేంత స్పేస్ ఉంటుంది కావచ్చు అనుకున్నాము. ఇక్కడ కార్లు కాదు, మా కరీంనగర్ కార్లన్నీ కూర్చునేటట్టు ఉన్నాయి. అంటే మంచి స్పేస్ వేసుకుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓ 10-20 కార్లు వచ్చినా కూడా ఎవరికి ఇబ్బంది కాకుండా ఉన్నది. రెండోది బాగా నచ్చింది ఏంటంటే వచ్చిన వాళ్ళకు ఇబ్బంది కాకుండా ఓ ఏసీ రూమ్ పెట్టిరు, టీవీ పెట్టిర్రు, మంచి పురుసతగా కూర్చోవచ్చు 2-3 గంటలు వాళ్ళకి ఇబ్బంది లేకుండా. అండ్ ఆ కార్ డేకర్ సంబంధించిన స్టోర్ రూమ్ అంతా మీరే అరేంజ్మెంట్ చేస్తుంది. ఇది చిన్న ముచ్చట కాదు. ఇది నార్మల్గా అంటే ఒక వ్యాపారం స్టార్ట్ చేయాలన్నా ఏదైనా రిస్క్ చేయాలి.
మోతవారి ముచ్చట మరి.
మీరు నిజంగా మూతవారులు మీరిద్దరు. చాలా పెద్దగా ఉంది. మంచి సర్వీస్ అనేది మంచిగా ఇచ్చి వచ్చిన వాళ్ళందరికీ మంచి సర్వీస్ ఇస్తే వాళ్ళే మేము ఎవ్వరం లేకుండా మాకు అదే పోతూ ఉంటుంది. ఈ WIT అనేది ఒక ఏండ్ల పాటు ఉండి మీరు మీ పిల్లలకు వాళ్ళు వాళ్ళ పిల్లలకు అయ్యేటట్టు రావాలని చెప్పి కోరుకుంటున్నా. All the best.
అన్న ఇంకొకటి వన్ లాస్ట్ థింగ్, మేము ఈ బ్రాంచ్ మేము ఏదైతే క్వాలిటీని ప్రొవైడ్ చేస్తున్నామో దాన్ని మేము మొత్తం ఆల్ ఓవర్ తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో మొత్తం వ్యాపించాలని చెప్పి మెంటల్గా ఫిక్స్ అయిపోయినాము. సో ఎవరైతే ఆంటర్ప్రెన్యూర్స్ ఉంటారో, ఎవరైతే ఆటోమొబైల్ ఇండస్ట్రీలో నేను గ్రో కావాలనుకుంటారో వాళ్ళకు ఇది ఒక రైట్ ఆపర్చునిటీ. మీ మాటగా ఒకసారి ఈ ఫ్రాంచైజీ కావాలనుకుంటే నేను మొబైల్ నెంబర్ చెప్తా, దానికి కాల్ చేసేయమనండి.
ఎవరన్నా WIT franchise ఇష్టం కూడా ఇస్తారంట. వాళ్ళ కాల్ చేయండి, తెలుసుకోండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పెట్టుకోండి. బిజినెస్ చేద్దామని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మంచి ఆపర్చునిటీ. ఎందుకంటే ఆల్రెడీ అన్ని ఎక్స్పీరియన్స్ ఉన్నది కాబట్టి అలా ఐడియాలజీ మీకు కూడా పనికొస్తుంది, వాడుకోండి. Congratulations.
Thank you, thank you, thank you so much అన్న.
Thank you.
సో బేసిక్గా మేము లాస్ట్ 5 ఇయర్స్లో ఏదైతే ఫాలో అయినామో, ఏదైతే ప్రిన్సిపల్స్ మీద ప్లే బుక్స్ మీద ఫాలో అయినామో, ఇంత సక్సెస్ చూసినామో, ఇదే సేమ్ ప్లే బుక్ని మన హనంకొండ హంటర్ రోడ్ అయితే పెట్టడం జరిగింది, సెకండ్ బ్రాంచ్. అండ్ ఎవరైతే బిజినెస్ అసలు ఏ ఎక్స్పీరియన్స్ లేకుండా స్టార్ట్ చేసి సక్సెస్ కావాలి, పైసలు సంపాదించాలి అండ్ మంచి ఒక ఇంపాక్ట్ఫుల్ బిజినెస్ స్టార్ట్ చేయాలి, జనరేషనల్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం రైట్ ఆపర్చునిటీ. ఇక నా మొబైల్ నెంబర్ వచ్చేసి 8977507720. ఎవరికి ఫ్రాంచైజీ కావాలన్నా, బిజినెస్ గురించి హెల్ప్ కావాలన్నా కూడా ఖచ్చితంగా కాల్ చేయండి, హెల్ప్ చేస్తా. ఇట్లాంటి సక్సెస్ఫుల్ బిజినెస్లని ప్రతి ఒక్కరితో పెట్టాలన్నది నా ఎయిమ్. ఎన్నిసార్లు చెప్పినా కూడా తక్కువనే. ఎంతమంది కస్టమర్లు, ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా పేషెన్స్ ఉంది, మా మీద ప్రేమ ఎక్కువ ఉన్నది. And thank you so much. మేము కొద్దిగా ఆగస్టు 15కి లక్కీ డ్రా ఓపెన్ చేద్దాం అనుకున్నాము. కొన్ని కారణాల వల్ల పోస్ట్పోన్ చేసినా కూడా అందరూ కూడా ఓకే డన్, సరైన డిసిషన్ తీసుకున్నారు, అనిల్ అన్నని తీసుకొస్తుండ్రు, చాలు మాకు 3 రోజులు కాదు వారం రోజులు పోస్ట్పోన్ చేసినా ప్రాబ్లం లేదని చెప్పి ప్రతి ఒక్కరు పాజిటివ్గా రెస్పాండ్ అయినారు. Thank you so much. And ప్రతి ఒక్క ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అందరికీ కార్ ఓనర్స్కి నేను చెప్తున్నా, మీరు ఒకసారి మన స్టూడియోకి విజిట్ అయితే బేసిక్గా అసలు కార్కి ప్రొటెక్ట్ ఎట్లా చేసుకోవాలి, మన కార్కి పర్టికులర్గా ఒక్కొక్క ఇండివిజువల్ కార్కి ఇండివిజువల్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది. సో మీ కార్కి ఏది కావాలి, ఎక్కువ ఖర్చు, అనవసరమైన ఖర్చు పెట్టకుండా తక్కువ ఖర్చుల బెస్ట్ అవుట్పుట్ ఎట్లా తీసుకోవాలి, వీటికి సంబంధించి ప్రతి ఒక్క విషయము కూర్చోబెట్టి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సర్వీస్ కొనుక్కోవాలన్న రూలే లేదు, రండి. నేను ఈవెన్ ప్రతి ఒక్క సర్వీస్ మేము డెమో కూడా చేస్తాము. మీరు ఇంటీరియర్ చేసుకున్నా ఏది చేసుకున్నా కూడా ఫస్ట్ ఒక సీట్ చేసి మీకు కావాలంటే డెమో చూపించిన తర్వాతనే మేము మన సర్వీసెస్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఆడిడ తిరిగి ఆగమయ్యే బదులు విట్ డీటెయిలింగ్ స్టూడియోకి వచ్చారు అనుకో, కార్ యాక్సెసరీస్ అయినా, కార్ వాషింగ్ అయినా, కార్ డీటెయిలింగ్ అయినా, కార్ డెంటింగ్ పెయింటింగ్ అయినా మన దగ్గర ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉంది. రీజనబుల్ కాదు ఇక అసలు అన్మ్యాచబుల్ ప్రైజెస్, అన్మ్యాచబుల్ క్వాలిటీ అయితే ప్రొవైడ్ చేస్తాము. Thank you so much, thank you everyone, thank you Karimnagar. Me love చేయబట్టే ఈ ఆటి రోజున మేము ఇక్కడ నిల్చున్నాం. Thank you.
ప్రస్తుతం ఈరోజు విట్ డీటెయిలింగ్ స్టూడియోలో లక్కీ డ్రాలో స్కూటీ గెలుచుకున్న కస్టమర్ ఉన్నారు మనతో. సార్ మాటల్లో విందాం మరి. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే మేడం, మనోజ్ కుమార్ అండి.
మనోజ్ కుమార్ గారు, ఈరోజు లక్కీ డ్రాలో మీకు స్కూటీ గెలుచుకోవడం జరిగింది, ఎలా అనిపిస్తుంది? ఈ స్టూడియో గురించి చెప్పండి.
చాలా హ్యాపీగా ఉంది మేడం. స్టూడియో గురించి అంటే నేను ఇప్పుడు ఒక 1.5 ఇయర్ నుంచి ఇక్కడ రెగ్యులర్ కస్టమర్ని. నాది సఫారీ కారు. ఇక్కడ నేను ఇక్కడ పీపీఎఫ్ చేయించుకున్నాను, రెగ్యులర్గా వాషింగ్ చేయించుకుంటాను. సో సర్వీస్ పరంగా నేను మోర్ దెన్ 100% సాటిస్ఫాక్టరీ ఈ షోరూమ్ దగ్గర.
సో ఇది నేను ఒక 1.5 మంత్ బ్యాక్ డ్రాలో వేశాను మేడం. సో యాజ్ యూజువల్ అందరిలానే వస్తుందా రాదా అని వేసాను, బట్ లక్కీగా వచ్చింది, హ్యాపీ.
మీరు ఆల్రెడీ రెగ్యులర్ కస్టమర్ వీళ్ళకి, ప్లస్ ఈ రోజు లక్కీ డ్రాలో మళ్ళీ మీరే గెలుచుకోవడం జరిగింది. సో వీళ్ళతో బాండింగ్ ఉంటుంది మీకు, ప్లస్ ఇప్పుడు గెలుచుకోవడం జరిగింది. ఎలా అనిపిస్తుంది సార్? ఎనీవే హ్యాపీనా, ఎట్లా ఉంది?
చాలా సంతోషంగా ఉంది మేడం. శ్రీకాంత్ తోటి అండ్ నిఖిల్తో నాకు ఫస్ట్ నుంచి మంచి బాండింగ్ ఉంది. ఎందుకంటే సజెస్ట్ చేసింది వీళ్ళే, పీపీఎఫ్ ఏది దేనికి వెళ్ళాలి, ఏది తీసుకోవాలి ఏంటి అని. సో బాండింగ్ యాజ్ యూజువల్ చాలా బాగుంది.
మా ఫస్ట్ ఎవరు కస్టమర్ రివ్యూ ఇచ్చింది కూడా అన్ననే. సఫారీ వెహికల్ పీపీఎఫ్ అయిపోయిన తర్వాత మేడం ఉన్న సార్ కలిసి ఇద్దరుండి రివ్యూ ఇచ్చారు, చాలా బాగుండే రివ్యూ.
సో ఇప్పుడు మనం విట్ డీటెయిలింగ్ స్టూడియోలో ఉన్నాం. ఇక్కడ ఈ డీటెయిలింగ్ స్టూడియోకు వచ్చే కస్టమర్స్ వారి ఫీడ్బ్యాక్ ఏంటో మనం ఒకసారి తెలుసుకుందాం. సార్, మీ పేరు?
నా పేరు ఛత్రపతి శ్రీనివాస్ చొప్పదండి అండి. నేను ఈ విట్ షోరూమ్కు దాదాపు 3 ఇయర్స్ నుంచి వెళ్ళి అంటే మంత్లీ ఒకసారైనా వస్తా. ఎందుకంటే ఇంత మంచి సర్వీసు నాకు తెలిసి కరీంనగర్ జిల్లాలో ఎక్కడ ఇవ్వరండి. ఎందుకంటే అద్భుతమైనటువంటి సర్వీసింగ్ ఇస్తారు. తర్వాత వాళ్ళు యొక్క అంటే ప్రతి పార్ట్ను కూడా అద్భుతంగా కడగడం, తర్వాత వాళ్ళు తూడ్చే విధానం కూడా చాలా బాగుంటుంది. తర్వాత వాళ్ళు లాస్ట్కి ఇచ్చేటువంటి పెర్ఫ్యూమ్ కూడా బాగుంటుంది. ఎవ్రీథింగ్ అసలు ఇక్కడికి వస్తే ఒక కొత్త బండి ఫీలింగ్ కలిగిస్తారు. అది పాత బండి అయినప్పటికీ మళ్ళీ ఇక్కడ అడిగిపోతున్నాం అంటే మాకు అప్పుడే షోరూంలోకి వెళ్ళి తీసుకున్నామా అన్న ఫీలింగ్ కలిగిస్తుంది. అంత అద్భుతంగా వీళ్ళు అట్లాంటి సర్వీస్ ఇక్కడ ఇవ్వడం నిజంగా ఒక అదృష్టమే. ఎందుకంటే డబ్బులు కూడా ఫస్ట్ ఇది 300 ఉండే, తర్వాత 350 ఉండే, ఇప్పుడు 400 తీసుకుంటారు. అయినప్పటికీ కూడా మాకు లోకల్లోనే దగ్గర దగ్గర 300 ఉంటుంది, కానీ ఇక్కడ 400 తీసుకున్నప్పటికీ అలాంటి సర్వీస్ ఇస్తారు. అద్భుతమైనటువంటి సర్వీస్, ఒక కొత్త బండిని తీసుకున్నటువంటి ఒపీనియన్ కలుగుతుంది.
సార్, ఇప్పుడు డ్రా సిస్టంలో కూపన్ మీరు తీసుకున్నారా?
తీసుకున్నా
ఎక్స్పెక్ట్ చేస్తున్నారా వస్తాయని?
అనుకుంటాం, దాదాపు నాలా అందరూ ఊహించుకుంటారు, కానీ అది వచ్చే వారికి ఎవరికి యోగం ఉంటే వారికి వస్తుంది.
అంటే ఇప్పటి వరకు ఏదైనా ఇలాంటి డ్రా సిస్టంలో పాల్గొన్నారా?
నేను ఇంతవరకు పాల్గొనదండి, First time draw సిస్టంలో పాల్గొనడం అంటే నాకు తెలియదు.
First time.
నేను అనుకోకుండా ఒక నెల 15 రోజుల కింద ఇక్కడ నా కారు సర్వీసింగ్ తీసుకోవడానికి వచ్చినప్పుడు అనుకోకుండా సర్వీస్ అయిపోయినాక అన్న మీకు ఒక కూపన్ అవకాశం ఉంది, రాసి అందులో వేయండి అన్నారు. అదేవిధంగా నేను కూపన్ రాసి కూడా అందులో వేసిన. అది కూపన్ వస్తుందా రాదా అనే విషయాన్ని పక్క పెడితే ఒక సర్వీస్, మంచి సర్వీస్ పాయింట్కి అయితే వచ్చిన అన్న ఫీలింగ్ అయితే నాకు ప్రతిసారి కలుగుతుంది.
Super sir, nice nice, చాలా బాగా చెప్పారు, అద్భుతంగా చెప్పారు. Thank you so much. మీకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
సో చూస్తున్నారు కదా, ఇది విట్ డీటెయిలింగ్ స్టూడియో మన కరీంనగర్ రేకుర్తిలో ఉంది. సో మంచి స్పేషియస్ గా ఉంటుంది ఈ స్టూడియో. ఎవరైనా మంచి కార్ వాషెస్ కానీ కార్ కి సంబంధించిన ఇంకే విధమైన చేసుకోవాలనుకున్నా మీరు కూడా తప్పకుండా మీరు విట్ డీటెయిలింగ్ స్టూడియోని తప్పకుండా సంప్రదించవచ్చు. అదే కాక వీళ్ళు ఫ్రాంచైజ్ కూడా ఇస్తున్నారు. సో ఎవరైనా డెఫినెట్లీ కావాలనుకున్నా కూడా మీకు స్క్రీన్ మీద నెంబర్స్ ఇస్తాము. సో వీళ్ళై సో డెఫినెట్లీ మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో మొత్తానికి ఇది ఈరోజు విట్ డీటెయిలింగ్ స్టూడియో కార్ వాష్ కి సంబంధించిన లక్కీ డ్రా అండ్ 1 రూపీకే కార్ వాష్ కరీంనగర్ లో అయితే ఈరోజు ఇది హాట్ టాపిక్ అని చెప్పొచ్చు. కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, Suman TV, Karimnagar.